ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
అయితే బోర్డు వస్తుంది అన్న. S C madam, S C madam, S C madam, S C madam.
Board మీద ఉండాలి. డి గారి పేరు బోర్డు మీద ఉండాలి. డి గారి పేరు శిలాఫలకమే ఉండాలి. డి గారి సార్ పేరు శిలాఫలకమే ఉండాలి.
కార్మికుల ఐక్యత. We want We want We want We want S C madam, S C madam, S C madam. పేరు ఉండకపో చాలా ఇన్సల్ట్ ఉంది. అందరు స్టాఫ్ సార్ పేరు అందరికి మనం ఇన్సల్ట్ చేసినట్లే కాబట్టి కంపల్సరీ డి గారి పేరు మేము రావాగా చేంజ్ చేయాలి. అది చేంజ్ చేసి సార్ పేరు స్టార్ట్ చేయండి. మేము కంపల్సరీ చేయాలి. ఎందుకంటే సార్ రాకపోతే అందరు రానట్టే. ఎందుకు డి గారు అంటే డి డి సార్ ఎంత మంచి మాకు తెలుసు. ప్రతి పని సార్ మాకు చేస్తాడు. డి సార్ కంపల్సరీ రావాలి. ఇది మా ముఖ్య
ఈరోజు ఈరోజు సూపరింటెండింగ్ ఇంజనీర్ ఆఫీసు నూతన భవనము ఓపెనింగ్ జరిగింది.
గట్టిగా.
అయితే దురదృష్టకరం ఏమిటంటే మొట్టమొదటి రోజు ఈరోజే భవనం ఓపెన్ అయిన రోజే శంకు శంకుస్థాపన జరిగిన రోజు, ఈరోజు ఓపెనింగ్ అయిన రోజు మా డి గారు మొట్టమొదటి నుంచి శంకుస్థాపన నుండి ఈరోజు బిల్డింగ్ మొత్తం కన్స్ట్రక్షన్ అయిపోయి ఇనాగరేషన్ అయ్యే టైంకు ఆయన అప్పటి నుంచి ముందు నుంచి ఇప్పటి వరకు కష్టపడి ముందుండి పని చేయించిండు. అయితే అతను అతనికి దొరికిన ప్రతిఫలం ఏమిటంటే నినాక మొన్న వచ్చిన వాళ్ళ పేర్లు అందరివి అందులో చేర్చారు, శిలాఫలకం పైన చేర్చారు.
హ్మ్.
మొదటి నుంచి కష్టపడి బోర్ పాయింట్ కాడ నుంచి సారే బోర్ పాయింట్ చూసి బోర్ వేయించిండు, లైన్లు షిఫ్టింగ్ చేయించిండు.
హ్మ్.
ఇక్కడంతా చెట్లు చెట్టు చేమ గుట్టలు పుట్టలు అన్నీ క్లీన్ చేయించి వాళ్ళ చేతికి ఇస్తే వాళ్ళు ఈరోజు బిల్డింగ్ కట్టిర్రు. అయితే కట్టిన వాళ్ళు కూడా పోయినరు. జయరాజ్ సార్ ఎస్సీ గారు ఉండే, తర్వాత సంజీవ్ రెడ్డి సార్ ఎస్సీ గారు ఉండే, వాళ్ళు వేరు. ఈరోజు మా మేడం వచ్చారు, లీలావతి మేడం వచ్చారు, ఎస్సీ గారు, డి టెక్నికల్ గారు వచ్చారు. ఇక మరి ఫస్ట్ నుంచి పనిచేసిన ఏడీ గారు డి గారిది శిలాఫలకంలో పేరు చేర్చలేదు. మాకు చాలా ఆవేశంగా ఉంది. ఎందుకంటే నిన్న రాత్రి చూసుకుంటే శిలాఫలకం వచ్చినట్టు మోడల్లో పేరుంది, కానీ మా ఈరోజు అక్కడ శిలాఫలకం ఈరోజు బిగించే వరకల్లా పేరు లేదు. ఇది కావాలని కుట్రతోటి ఎవరో పై అధికారులు చేసిన కుట్రలాగా భావిస్తున్నాము. వీరిపైన చర్య తీసుకోవాలని మా కాంట్రాక్టర్ల తరఫున, మా తోటి సోదరుల తరఫున నేను అందరి తరఫున కోరుతున్నాను, అందరి తరఫున కోరుతున్నాను.
department all staff all organisations unions.
అయితే ఇంతకుముందు ఏదైతే ప్రవీణ్ చెప్పినట్లు ఇదంతా మొత్తం పుట్టలు పుట్టల్లాగా ఉండేది, పాత రూమ్స్ ఉండే, స్టోర్లు ఉండేవి. ఇవన్నీ సాఫ్ చేసిన కాడికి వెళ్ళి గిట్టంగా ఇంకోటి గిట్టంగా ఏం జరిగిందంటే సార్తో ఇంకో ఇన్సిడెంట్ గిట్టంగా లోపల అంబేద్కర్ ఫోటో ఉండే, దానికి గిట్టంగా సార్కి వార్నింగ్ ఇచ్చి మరీ జరిపించారు. ఎవరు చెప్పి ఎవరు తీపించారు అనేది సార్కి తెలుసున్నది. అది అంబేద్కర్ సార్ ఫోటో ఏదైతే రాజ్యాంగ నిర్మాత ఉన్నాడో ఆయనకే ఇన్సర్ట్ చేసినట్లు చేసిన వాళ్ళు ఇప్పుడు ఇక్కడ పేరు పెట్టకపోయి ఇంకింత అది చేసి పడేసారు. ఏంటంటే ఒక ఎస్సీ క్యాండిడేట్ ఒక అధికారిగా ఉన్నాక గిటంగా అధికారిగా నడిపించేటన ప్రజెంట్ డి ఉన్న ఆయన పేరు గిటంగా లేకుండా చేసినారంటే వీళ్ళు ఏ లేక ఏ రకంగా వీళ్ళు పరిపాలిస్తున్నారు, ఇక్కడ వచ్చి ఏ రకంగా వాళ్ళు చేయాలనుకుంటున్నారు అనేది వాళ్ళ మీదనే మనం వదులుతున్నాం. ఇప్పుడు మెయిన్గా ఏది ఉన్నా లేకున్నా ఎస్సీ మేడం గారి పని ఒకటి ఎస్సీ గారికి ముందు పోతుంది. ఇది పలాశిల్కం పెడుతున్నాం అంటే ఎస్సీ ఆఫీస్ కనుక ఎస్సీ గారికి పోతుంది. ఎస్సీ గారు ముందు చూసి దీంట్లో పేరు లేకపోతే అప్పుడే ఆపేసాడు ఉండే, దీంట్లో పేరు లేదు ఏం చేస్తారో తెలియదు, ఒక గంట లేట్ అయినా సరే మనం మళ్ళీ పేరు టైప్ చేయించి పెట్టేద్దామంటే అది మన చేతి పని, అది ఏది ఉన్నా ఇక్కడ. కానీ ఒక ఎస్సీ క్యాండిడేట్కి అవమానం చేసినట్టనే ఇక్కడ ఎస్సీ క్యాండిడేట్ డీగా ఉండి ఆయన కొనసాగుతుంటే దాంట్లో ముందు అడ్డంకులు ఏంటి అంటే ఆఫీస్ ఆఫీస్ అఫీషియల్లో గిటంగా ఆయనకి ఏ ఏదైనా పని చేయాలన్నా గిటంగా ఓవరాల్గా ఫుల్ పవర్స్ ఇవ్వకుండానే ఆయనకి ఏదో ఒత్తిడి చేసుకుంటా నువ్వు ఇంతకే ఉండాలి, నువ్వు ఇస్తే ఇవ్వాలి లేకపోతే పోవాలి, ఆయన సొంతంగా గిటంగా పనులు ఇచ్చే పరిస్థితులు లేవు ఇప్పుడు. ఇక్కడ ఏది ఉన్నా గిటంగా ఏదైనా బడ్జెట్లో వచ్చినా ఎస్సీ గారు ఎస్సీ గారికి పోయి డీ గారు అడిగినా పెట్టే పరిస్థితులు లేవు. ఏమున్నా మా మాదే నడవాలి మాదే చేయాలనుకోవడం తప్పు. ఏంటంటే కింద అది మేము పోయి ఎవరున్నా గిటంగా ఎస్సీలు అనాలని అడిగేటోళ్ళం కాము. ఏమున్నా డీ గారి దగ్గర పోయి ఏడీ గారి దగ్గర పోయి అప్లికేషన్స్ పెట్టుకుంటాం, డీ గారికి ఏడీ గారికి మేము చెప్పుకుంటాం. ఎస్సీ దగ్గరికి పోయి తెచ్చేటోళ్ళు వాళ్ళు వాళ్ళు పోయి అడిగినా వాళ్ళకి బడ్జెట్లు పెట్టని పరిస్థితి. వికారాబాద్లో ఇంతకు ముందు కంటే ఘోరంగా ఇప్పుడు నడుస్తున్నది. ఏంటికంటే ఎవరున్నా గిటంగా కాంట్రాక్టర్లు ఎవరున్నా గిటంగా నాలుగు రూపాయలు సంపాదిద్దాం, ఏదో పని చేద్దాం, పని చేసి పైసలు సంపాదిద్దామని వస్తారు. వీళ్ళకి ఆఫీసర్లు ఆఫీసర్లకు ఒత్తుకుంటా పోయి కాంట్రాక్టర్లకు పనులు లేకుండా చేసి ఫండ్ అడిగేది అమ్ముండే ఎవరికినా ఎవరు రారు. ఇడికి ఎవరైనా అడిగేటోళ్ళు ఉంటే ఇసుంటోళ్ళు వచ్చి మేము చేయగలుగుతాం పోయి మేము చేస్తాం మీరు సపోర్ట్ చేయండి అంటే కాంట్రాక్టర్లు ఆఫీసర్లు లైన్ మెన్లు అందరు సపోర్ట్ చేసినాక గిటంగా వాళ్ళు పోయి అడిగినా వాళ్ళకి ఇస్తారు పరిస్థితి లేదు బడ్జెట్. ఎస్ ఇప్పుడు ఏడీ గారు డి గారు లైన్ మెన్లు ఉండి పనులు చెప్పిస్తారు ఏమన్నా ఉంటే. వీళ్ళు కింది స్థాయి వాళ్ళు కనుక వీళ్ళకి ఏడా ఏం ప్రాబ్లం ఉన్నది తెలిసి ఉంటుంది, ఏడా ఏమున్నది అనేది వీళ్ళకి తెలిసి ఉంటుంది కనుక వీళ్ళు పనులు చెప్పిస్తారు. పనులు చేపించినాక ఆయన ట్రాన్స్ఫర్ అయిన దాకా బడ్జెట్ పెట్టడే బంద్ చేస్తారు. వానికి వాడు ఎట్లా చెప్పించిండు అట్లా పెట్టుకోవాలనుకున్న తప్పు. ఏ కాంట్రాక్టర్ ఉన్నా నా రూపాయలు మేము పని చేసి సంపాదించుకున్నాం అని వస్తేటోళ్ళు ఉంటారు. వాళ్ళను వాళ్ళకి వాళ్ళ అధికారం నడవాలని డి గారికి ఏడీ గారికి వాళ్ళు పెట్టిన లెటర్లకి బడ్జెట్లు పెట్టాక కాంట్రాక్టర్లు లాస్ అవుతున్నారు. మళ్ళీ ఇటు మన మన ఈ మన డౌన్ టౌను వేరే విలేజ్ మండల్ లాస్ ఉంటే గిటంగా లాస్ అవుతున్నాయి. ఏంటంటే బడ్జెట్ ఉంటేనే ముఖ్యంగా ఏడైనా పని చేయగలుగుతాం. ఒక ఎమ్మెల్యే లెటర్ పెట్టినా గిటంగా బడ్జెట్ పెట్టే పరిస్థితి లేదు, వీళ్ళ అధికారం అట్లున్నది. ఏమంటే ఇప్పుడు డి గారు ఆల్రెడీ లెటర్ ఫార్వర్డ్ చేయడం కాడికి ఆయన మీద మనకు ఎటువంటి అది లేదు. వాస్తవానికి మనిషి ఏం చెప్పినా గిటంగా నేను చేస్తా పోయి అంటే చేస్తాడు.
ఏడీ కానీ డీ కానీ మా దగ్గర పని కాడ ప్రాబ్లం లేకుండే కానీ ఈ బడ్జెట్లు పెట్టాక అది పెట్టాక ఇప్పుడు ఉన్నది అంబేద్కర్ ఏదైతే ఉన్నదో అది తీపేయడం, ఇది రాజకీయం. ఇది అవి అసలు దాంట్లో ఏళ్ళు పెట్టదు. ఏదున్నా మీరు ఆఫీసర్లు అందరు ఆఫీసర్ల లాగా ఉండండి, మాతో పని తీసుకోండి, పని చేపియండి అంతవరకే. కానీ బడ్జెట్లు పెట్టాక అది పెట్టాక మీరు వికారాబాద్కి లా వికారాబాద్ డిస్టిక్కి నవాబ్పేట ఇసుంటి మండలానికి దారుల మండలకి వికారాబాద్ మండలి కాబట్టి లాభ చేయకండి. ఏమున్నా పనుల కాడికి మీరు పనులు చెప్పిండి. ఇంతకుముందు ఉన్న వాళ్ళకి గిట్ట చెప్పించారు. దుర్గారావు సాబ్ డిఈ ఉండవు అప్పుడు, ఆయన ఉన్నప్పుడు గిట్ట చేయించండి, పనులు చేపించి బడ్జెట్ పెట్టండి. ఏమున్నా గిట్ట పనులు పనుల గురించి మంచిగా చేసి అది చేయాలని కోరుకుంటున్నాం. ఎస్సీ గారు ముఖ్యంగా ఎస్సీ గారు దీని మీద దృష్టి పెట్టాలి. ముందు అది చేంజ్ చేయించి డిఈ గారిది ఏడీ గారిది వాళ్ళ పేర్లు వచ్చేటట్టు చేయాలని కోరుకుంటున్నాం.
అంటే మీకు ఇన్ఫర్మేషన్ లేకుండా తీసారు?
నాకు ఇన్ఫర్మేషన్ లేదు, ఉన్నదని అనుకున్నాను పేరు. చివరిగా మార్నింగ్ చూస్తే పేరు లేదు.
ఎవరు తీసేసారు సార్?
ఎస్సీ ఆఫీస్ వాళ్ళు, ఎస్సీ ఆఫీస్లో వాళ్ళు, ఎస్సీ గారు, పై పై అధికారులు.
పై అధికారి ఇక పై అధికారి.
మీ పోస్ట్ ఏంటి sir?
D
D
D operation.
D
Operation D పేరు ఉండాలి.
దళితురాన్ని అవమానపరిచిన.
ఏ ఏంటి డి ఎక్కడ?
డి గారి పేరు పెట్టాలి.
కొంచెం కూడా తెలియలేదు డీకి. ఏంది?
ఆపరేషన్ డి పేరు ఉండాలి.
కామన్ సెన్స్ లేకుండా మాట్లాడుతున్నా.
అది కాదు మేడం, మేము మాట్లాడుతుంటాం, మీరు అట్లా పోవడం అది కరెక్ట్ కాదు.
మీరు అట్లా బోర్డు
మాట్లాడినా కదా.
అని చెప్పారు. ఇప్పుడేమో ఎందుకు తీసేశారు?
మరి అదే నేను కనుక్కుంటా సివిల్ వాళ్ళని అంటున్నా, కనుక్కుంటా అంటున్నా కదా.
అంటే మీకు తెలియకుండా శిలఫలక
తెలియకుండానే అయింది. కనుక్కుంటా సివిల్ వాళ్ళు వస్తే.
సార్ ఏమంటున్నా,
ఇప్పుడు కాదు మేడం, తెలియకుండా అంటే ఎవరెవరు పేర్లు పెట్టాలని చెప్పేసి మీ దగ్గర లీస్ట్ అవుట్ అయితే ఉంటుంది కదా
అదే లిస్ట్ అవుట్ ఇప్పుడు ప్రోటోకాల్ ఎట్లా ఉందో అట్లా
లీస్ట్ అవుట్ ఉంటుంది కదా మేడం. హలో.
కొంచెం ఆగు బాబు, నువ్వు బండి ఆఫ్ చేయను.
చేస్తారు.
రైట్.